పిల్లలు, మీకు ఈరోజు తెలివైన రైతు కథ చెబుతాను. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. వాడు చాలా తెలివైనవాడు, కానీ చాలా పేదవాడు. దున్నుకుందామంటే కొంచెం కూడా పొలం లేదు. ఒకరోజు రాజు వద్దకు పోయాడు. రాజు ఆ రైతుకు 4 ఎకరాల పొలం ఇచ్చి, పండించిన పంటలో పైభాగం నాకు, కింది భాగం నీకు, సరేనా అన్నాడు. వాడు సరే అన్నాడు. ఆ రైతు బాగా ఆలోచించి వేరుశనగ పంట వేశాడు. పంట పండాక పైనుండే ఆకులు రాజుకు ఇచ్చాడు. కింద భూమిలో ఉండే వేరుశనక్కాయలు తాను తీసుకున్నాడు. రాజు ఆలోచించి, ఈసారి కింది భాగం నాకు, పై భాగం నీకు అన్నాడు. వాడు సరేనని ఈసారి వరి పంట వేశాడు. పంట పండాక పైనుండే వరి అంతా తాను తీసుకున్నాడు. కింద ఉండే వేర్లన్నీ రాజుకిచ్చాడు. ఇలా కాదనుకున్న రాజు బాగా ఆలోచించి, ఈసారి కింది భాగం పై భాగం నాకు, మధ్య భాగం నీకు అన్నాడు. వాడు సరేనని ఈసారి చెరకు పంట వేశాడు. పంట పండాక కింది వేర్లు పైన ఆకులు రాజుకు ఇచ్చి మధ్యలో ఉండే చెరకు గడలు తాను తీసుకున్నాడు. రాజు వాని తెలివితేటలకు మెచ్చుకుని 4 ఎకరాల పొలం వానికే ఇచ్చేశాడు. చూశారా పిల్లలు, తన బుద్ధిబలంతో రైతు పొలం ఎలా సొంతం చేసుకున్నాడో.